దొరక్క దొరక్క దొరికిన ఆదిమానవుడి రియలిస్టిక్ మోడల్, మోర్ న్యాచురల్ గా దింపేయండి అంతే.
తిప్పేటి
సార్, మోర్ న్యాచురల్ అంటే ఉన్నాకులు కూడా తీసేయాలేమో.
ఆకులు తీస్తే ఏం చూస్తావు తల్లి? నువ్వు శిల్పం చేయడానికి వచ్చావా, నా బాడీ చూడడానికి వచ్చావా? నీకంత ముచ్చటగా ఉంటే పెళ్లి చేసుకొని మీ ఆయన్ని ఆది మానవులా తయారు చేసి అప్పుడు చూసుకో, దరిద్రం ఓలిపోతుంది నీ దుంప.
సార్ కొంచెం ఇటు టర్న్ అవ్వండి.
ఏంట్రా ఇది? నాకంటే తప్పలేదు, నువ్వు శిల్పం చేసేవాడివి, నీకేంట్రా ఈ కర్మ?
సార్ ఏ బొమ్మ చేస్తుంటే ఆ బొమ్మలా ఫీల్ అయితే స్టాచ్యూ అదిరిపోద్ది సార్.
నిన్ను చూస్తుంటే నాకు అదిరిపోతుందిరా. ఆ గాలికి ఆకులు పైకి ఎగురుతున్నాయి, చూసుకోరా దరిద్రుడు.
ఆ.
అమ్మో, పాంకాల్లో వచ్చేస్తుందేంటి? ఇప్పుడు నోరేసుకుని పడిపోద్ది గ్యారంటీగా.
ఏయ్, ఏంటి తెగ చూస్తున్నావు?
అదా, ఆ, ఆ బిల్డింగ్ గురించి. ఇప్పుడు
బిల్డింగ్ గురించి కాదు, నా గురించి.
మీ గురించా? అదేం లేదే.
నీ ఇంటెన్షన్ నాకు తెలుసు. అబద్ధాలాడి హర్ట్ చేయకు. నన్ను చిన్నప్పుడు హర్ట్ చేసిన ఫ్రెండ్స్తో నేను ఇప్పటి వరకు మాట్లాడలేదు. నువ్వు నన్ను ట్రై చేయడం మానే. మళ్ళీ ఈ కాలేజ్లో.